నమస్తే, నేను తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ మహిళా విభాగ్ కోశాధికారిగా గత 7 సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉన్నాను. 11 సంవత్సరాల నుంచి తెలంగాణ ఆర్యవైశ్య మహాసభకు ఎన్నికలు లేవు. తెలంగాణ వేర్పడిన తర్వాత ఇప్పటి వరకు సుమారుగా 5 నుంచి 6 సార్లు ఎన్నికలు జరగాల్సి ఉండే. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్నికలు జరగలేదు. దీని మీద చాలామంది పోరాటం చేస్తూ ఉన్నాము. ఎన్నికలు జరగాలి, న్యాయబద్ధంగా జరగాలి, ధర్మం గెలవాలి అని చాలా రోజుల నుంచి పోరాటం చేస్తున్నాము. ఎందుకంటే ప్రతి ఒక్కరికి అవకాశం రావాలి. రాష్ట్ర స్థాయిలో పనిచేస్తున్న వాళ్ళకి ఇప్పటివరకు 5 కమిటీలు ఏర్పడి కొత్త వాళ్ళకు అవకాశం వచ్చేది. కానీ ఇప్పటివరకు జిల్లాలలో ఎన్నికలు జరిగినాయి. కానీ రాష్ట్రంలో 11 ఏళ్ల నుంచి ఎన్నికలు జరగకుండా అదే కమిటీ ఒకరే ఆధిపత్యం చెలాయిస్తూ కోటరీని నిర్మించుకున్నటువంటి కొంతమందిని ఈరోజు అవసరమైతే ఎన్నో ఇబ్బందులు, ఎంతోమందికి ఇబ్బందులు పెట్టి అందరినీ మాదే ఇది సామ్రాజ్యం అనుకొని రాష్ట్రం మొత్తం ఆర్యవైశ్యులు ఎంతమంది ఉన్నా కూడా వాళ్ళకి ఎవరికీ సంబంధం లేదు. అన్యాయంగా ఎన్నికలు ఎన్నో రోజుల నుంచి ఎన్నికలు ఎన్నికలు అని అడుగుతుంటే గత 6 నెలల నుంచి డ్రాగ్ చేస్తూ ఎన్నికల్ని వాళ్ళ ఇష్టానుసారంగా అన్యాయంగా వాళ్ళకి కావాల్సిన వాళ్ళని, బంధువులని, అసలు సంఘానికి సంబంధం లేని వాళ్ళని, జిల్లాలలో పనిచేసిన వాళ్ళని, రాష్ట్రంలో పనిచేసిన వాళ్ళని ఎవరికి కూడా సంబంధం లేకుండా వాళ్ళ బంధుమిత్రులకు అందరికీ కూడా ఎన్నికల్లో ఓటు హక్కునిచ్చుకొని అన్యాయంగా మరి ఎన్నికలు బలవంతం పెడితే ఎన్నికలకు పోయి వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి కౌన్సిల్ మెంబర్లను ఇచ్చుకొని ఎన్నిక చేసుకుందామనే ప్రయత్నం చేసినటువంటి ఈ కమిటీ ఈరోజు మరి కోర్టును ఆశ్రయించినటువంటి శ్యామ్ సుందర్, రవికుమార్ గారి సోదరుడు, ఆగిర్ రవికుమార్ గారి సోదరుడు, మరి వీళ్ళందరూ కలిసి కోర్టుకు వెళ్ళిన తర్వాత ఈరోజు జడ్జిమెంట్ రావడం జరిగింది. న్యాయబద్ధంగా ఎన్నికలు జరగాలి, బైలా ప్రకారం ఎన్నికలు జరగాలి. ప్రభుత్వం మొన్న ఈ మధ్యకాలంలో నియమించినటువంటి 3-మ్యాన్ కమిటీ ద్వారా ఎన్నికలు జరగాలి అని ఈరోజు కోర్టు ఆదేశించింది. అదేవిధంగా ఎన్నికలు జరగాలి. ఏనాడైనా అధర్మం అధర్మమే, ధర్మం ధర్మమే అనేది గుర్తుంచుకోవాలి. ఎన్నటికైనా తప్పు చేసిన వాళ్ళకి శిక్ష తప్పకుండా పడుతుంది. తప్పకుండా మరి ఆర్యవైశ్యులకి న్యాయం చేయాలనే ఒక సదుద్దేశంతో ఎన్ని కష్టాలు వచ్చినా కూడా దీని వెనకాల ఎంత ఇబ్బందులు పెట్టినా కూడా దీని వెనకాల అహర్నిశలు పనిచేస్తూ ఉన్నటువంటి కొంతమంది కమిటీ మెంబర్లందరికీ కూడా ఈ ఎన్నికలు న్యాయబద్ధంగా జరగాలని పనిచేసినటువంటి వాళ్ళకందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, మరి రేపు రాబోయే కాలంలో అధికారుల నియామకం ఉన్నటువంటి 3-మ్యాన్ కమిటీ ద్వారా నిష్పక్షపాతంగా కొత్త మరి కౌన్సిల్ మెంబర్లను ఏర్పాటు చేసి, న్యాయమైనటువంటి కౌన్సిల్ మెంబర్లను ఏర్పాటు చేసి ఓటు హక్కు జిల్లాలలో మండలాలలో పనిచేసినటువంటి ఆర్యవైశ్యులు రాష్ట్ర స్థాయికి ఎన్నికలు జరిగేటప్పుడు వాళ్ళ ఓటు వేసే అధికారం కలిగించాలని అధికారుల్ని కూడా కోరుకుంటున్నాను. కోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకి బైలా ప్రకారం ఎన్నికలు జరగాలి. మరి ఇది ఒక నిజంగానే చెంపపెట్టు అన్యాయం చేసినటువంటి వాళ్ళకి. రాబోయే కాలంలో ఎవరు కూడా ఇలాంటి సాహసానికి ముందుకు రావద్దు. ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి ఎన్నిక జరగాలి, న్యాయంగా జరగాలి. జరగకపోతే 10 మందిలో అవమానం ఎదుర్కోవాల్సి వస్తుంది అనేసి గుర్తుంచుకోవాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఎవరు వచ్చినా కూడా న్యాయంగా ఆర్యవైశ్యులకి సమాజ సేవ చేయడం కోసం రావాలి తప్పించి స్వలాభం కోసమో స్వార్థం కోసమో సంఘాలలో పనిచేయొద్దని ఈ సందర్భంగా కోరుకుంటున్నా. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా కూడా మా పోరాటం మేము ఆపలేదు. ఈరోజు విజయ సంకేతం ఇచ్చినటువంటి కోర్టుకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఆర్యవైశ్యులందరూ కూడా ఇది గమనించాలి. రాష్ట్ర స్థాయిలో న్యాయబద్ధమైనటువంటి ఎన్నికలు జరగాలని కోరుకుంటున్నా. జై హింద్, జై వాసవి.